Hi hello my YT family, welcome back to my channel Sumalatha allakula. So ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అనమాట. టైం వచ్చేసి 10:20 అవుతుంది. జస్ట్ టిఫిన్ చేసేసుకొని టీ తాగేసినాం. పిల్లల్ని స్కూల్కి పంపించిన 7:30కి. అక్కడి వరకు అయితే పని కంప్లీట్ అయిపోయింది. ఫుల్ ఆఫ్ గిన్నెలు అండ్ ఇల్లు క్లీనింగ్. బయట అయితే ఊడ్చుకొని ముగ్గులు పెట్టడం అదంతా అయిపోయింది. సో ప్రజెంట్ అయితే ఇల్లు క్లీనింగ్ అండ్ గిన్నెలు ఉన్నాయి. కిచెన్లో దాన్ని ఏమంటారు, గ్రైండర్ అయితే పక్కన పెట్టేసిన అనమాట. యూజ్ చేయలేదు చాలా రోజుల నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి. సో మిక్సీలో కన్నా దోశ పిండి గ్రైండర్ ఉన్నప్పుడు యూజ్ చేయొచ్చు కదా, మళ్ళీ మిక్సీని హెవీ లోడ్తో బట్టి ఖరాబ్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి. సో ఇప్పుడు ఆ గ్రైండర్ని ఆ kitchen counter top area L షేప్లో ఉంటుంది అనమాట మాది. సో ఆ ఏరియా మొత్తం క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. ఏడు వరకు అత్త చూద్దాం. ప్రజెంట్ అయితే ఇంట్లోకి ఎవరన్నా వస్తే మంచిగా ఉండదు కాబట్టి ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడ్చుకుంటా. ఏం ఉండదు, కాకపోతే కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఏదైనా పడేస్తారు. సో అప్పటి వరకు అయితే కొంచెం కొంచెం క్లీన్ చేస్తా. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వీడియో చూసిన వాళ్ళైతే ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి. నాకు అర్థమవుతుంది ఎవరు కామెంట్ చేసిర్రు, నాకు ఎవరు హెల్ప్ చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. హెల్ప్ని మర్చిపోనని చెప్తున్నా, చూడండి, కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్. ఇప్పుడే ఇక్కడ బెడ్షీట్ అయితే పరుచుకున్నా అండ్ టేబుల్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకున్నా. ఈ చీపురుతోని క్లీనింగ్ స్టార్ట్ అనమాట. ఏం దొరికాయి ఎక్కువ పెన్సిల్, ఎరేజర్, షార్పెనర్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఎక్కడ ఒక్కడ పడేస్తూ ఉంటారు అనమాట. అవన్నీ మళ్ళీ మంచి ప్లేస్లలో అయితే వేయాలి. మ్యాక్స్ 10 మినిట్స్ పడుతుంది. టైం వచ్చేసి 10:20 అవుతుంది. 10:30 వరకు టైం అయితే పడుతుంది అనమాట అన్ని రూమ్స్ క్లీన్ చేసుకున్నారు. అండ్ ఇంకో విషయం, మీలో ఎంతమంది ఇట్లా డీమార్ట్లో దొరికే ప్లాస్టిక్ చీపుర్ను యూజ్ చేస్తారు? ఎవరికైనా ఇదే నచ్చిందా? మన మామూలుగా దొరికే ఇంట్లో ఉడిచే చీపుర్ల కన్నా ఇలాంటిది నచ్చితే కనుక కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో దీని గురించి షేర్ చేస్తాను. అయిపోయింది. కిచెన్లోకి వచ్చిన కిచెన్ పరిస్థితి దారుణంగా ఉంది. గిన్నెలన్నీ అయితే బయట వేసుకున్నా క్లీనింగ్ తోమడానికి. సో అక్కడెక్కడో మూలకు ఉంది, ఆ గ్రైండర్ని తీసుకు ఇటు పెట్టుకోవాలి. అవంతా ఆ ప్లేస్ అంతా క్లీన్ చేద్దాం అనుకుంటాను. సో చూద్దాం వీడియో అయితే ఎక్కడి వరకు అవుతుందో.
ఈ ప్లేట్స్ అన్నీ కూడా బయట ఉన్నాయి అనమాట, అందుకోసం ఇదంతా ఖాళీ ఉంది. కిందికి వచ్చేసుకొని ఈ ఏరియా మొత్తం వాటర్తో క్లీన్ చేసుకుంటే ఒకసారి అయిపోతుంది. మిక్సీ కూడా తీసేద్దాం ఒకసారి.
దీన్ని కొన్నా దోశ ప్యాన్ని, కానీ ఒకసారి కూడా యూజ్ చేయాలి. అది పని చేస్తాను కదా, అది అయిపోయినాక ఇది యూజ్ చేద్దాం. ఇది పక్కన పెట్టాలి.
బూజు పట్టినట్టు అయిపోయింది. మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఏరియా మొత్తం క్లీన్ చేసుకున్నా అక్కడ వరకు. అక్కడ అవి రైస్ బ్యాగ్స్ ఉంటాయి. సో ఏరియా మొత్తం క్లీన్ చేసేసుకుని అక్కడ దానిపైన ఉన్న ఇవన్నీ సామాన్లు దానిపైన అనమాట. మళ్ళీ ఇవన్నీ సర్దుకోవాలి. అది కొంచెం ఫ్యాన్ పెట్టిన ఆరినాక పెట్టేసుకోవాలి. సో ఇక్కడ ఉండే సామాన్లలో కొన్ని క్లీన్ చేసేవి ఉంటే అవి ఇక్కడ పెట్టేసుకున్నాయి. క్లీన్ చేసి అక్కడ పెట్టేసి పైన బయట గిన్నెలు ఉన్నాయి, అవి క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇవన్నీ సర్దుకుంటాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ వీడియో కంటిన్యూ అయిందని చెప్పిన కదా ఈ గ్రైండర్ తీయక. సో అక్కడ గ్రైండర్ దగ్గర ఉన్నవి మామూలు మామూలు ఇక్కడ ఇవి క్లీన్ చేసుకున్న టప్పుడు దొరికిన గిన్నెలన్నీ కూడా ఇక్కడ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నా. సో ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక స్టాండ్ పట్టుకొని పోయి బయట ఉన్న గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకొని రావాలి. ఇదంతా తడి ఆరేలోపు ఫ్యాన్ వేసి అయితే వెళ్తున్నా, అక్కడ తడి ఆరిపోతుంది. ఈలోపు అయితే ఇక్కడ గిన్నెలు, సో గిన్నెలు అయితే ఉన్నాయి, అవి క్లీన్ చేసేసుకుంటా.
అక్కడ క్లీన్ అయిపోయినాయి, ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే మళ్ళీ ఇవి బెడ్ ప్లేస్లో వాటిని సర్దుకోవాలి ఫాస్ట్గా. సో స్కూల్ టైం అవుతుంది. పిల్లలకి వాటర్ మిలన్ జ్యూస్ కూడా చేసేసి వెళ్తే వాళ్ళు వచ్చినాక తాగుతారు. తర్వాత నేను వంట సెక్షన్ చేసుకోవచ్చు. చాలా హడావిడిగా ఉంది. సో వీడియో అప్లోడ్ చేసే వరకు లేట్ అయిపోయింది అన్నమాట. So mixie place.
So finally మళ్ళీ కౌంటర్ టాప్ పైనుంచి ఏమైతే వస్తువులు తీస్తానో అవన్నిటిని కూడా మళ్ళీ వేరే వేరేలాగా చేంజ్ చేసుకొని అయితే సర్దుకుంటున్నాను అనమాట. సో ఈ మధ్యలో అయితే నేను కొంచెం వేస్టేజ్ అయితే తగ్గించిన, ఇంతకుముందు వేస్టేజ్తో పోల్చుకుంటే పురుగులు పట్టేయనియట్లేదు వేటిని, కొంచెం పొదుపుగా కాదు కానీ వేస్టేజ్ అయితే చేయట్లేదు అనమాట. గ్రైండర్ కోసమే ఇదంతా మెయిన్గా చేసిన. సో ఆ గ్రైండర్ తీసేటప్పుడు ఇదంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటే పని అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే సో తీసుకున్నా. కిచెన్లో కూడా నాకు ప్లేసెస్ చేంజ్ చేస్తే అది కొంచెం వెరైటీగా అండ్ హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఆడోళ్ళకి కిచెనే సామ్రాజ్యం కదా. నాకు అంతగా వేటి మీద ఇంట్రెస్ట్ ఉండదు. I mean ready అవ్వడం కానీ ఇంకా ఏదైనా మీద కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. పిల్లలు, నేను వండి పెట్టడం, చదివించడం ఇంతవరకే ఉంటుంది. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, పట్టించుకుంటాను, వాల్యూస్ ఇస్తాను. కాకపోతే ఇక మనం ఇంట్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా ఉండేది ఈ కిచెన్లోనే కదా ఎక్కువ శాతం అయితే. క్లీనింగ్, వంట చేయడం, పిల్లలకు కావాల్సినవి ఇవ్వడం ఇదే కదా. సో మన ఆడోళ్ళ జీవితంలో మెయిన్గా హౌస్ వైఫ్ల లైఫ్లో అయితే మెయిన్ పార్ట్ అనమాట ఈ కిచెన్ అనేది. సో అందుకోసమే నేను కిచెన్లో కొన్ని కొన్నిసార్లు అయితే ఇట్లా డీప్ క్లీనింగ్ అయితే పెట్టేసుకొని క్లీన్ చేస్తూ ఉంటాను. హ్యాపీగా అనిపిస్తుంది. నేను కిచెన్ హైదరాబాద్లో కూడా చాలాసార్లు కిచెన్కి సంబంధించిన క్లీనింగ్ వీడియోలు చేసిన, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. షేర్ చేసుకుంటే కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని నేను కూడా చాలామంది వీడియోస్ చూసి మోటివేట్ అవుతాను. సో ఇట్లా ఎప్పుడో ఒకసారి చేసుకున్నప్పుడు నీట్గా అనిపిస్తుంది. మళ్ళీ మెస్సీ అవ్వడం కామను, ఎందుకంటే డస్ట్ మామూలుగా ఉండట్లేదు ఈ మధ్యలో వెహికల్స్తోనైతే. మా ఏరియాలోనైతే మనుపాప వాళ్ళ బస్సు మాకు స్కూల్ దగ్గర ఉంది కదా, సో ఆ బస్సెస్ అన్నీ వెళ్తాయి అన్నమాట. మామూలుగా ఉండదు డస్ట్, ఎంత క్లీన్ చేసినా మళ్ళీ డస్ట్ వస్తూనే ఉంటుంది. కాకపోతే అది వస్తుందని చెప్పేసి మనం క్లీన్ చేయకుండానైతే ఉండం కదా. సో మనకి ఇంపార్టెంట్ టైంలో క్లీన్ చేసుకోవాల్సిందే. ఫైనల్లీ క్లీన్ చేసేసుకున్న గిన్నెలన్నీ కూడా పెట్టేస్తున్నా. ఇక్కడ గ్రైండరు, ఇది ఒకటి ఏంటంటే గ్రైండర్తోని ప్లస్లు మైనస్లు. గ్రైండర్ని యూజ్ చేసేటప్పుడు మనం మిక్సీని అయితే ఇట్లా పట్టుకొని ఉండాలి.
పప్పు దోశకు కానీ ఇడ్లీకి పట్టినప్పుడు దీన్ని అయితే పట్టుకోవాల్సిన అవసరం ఉండదు, దానిపైన అది చేసేసుకుంటుంది. ఒకటి ఏంటంటే గ్రైండర్ యూజ్ చేసిన తర్వాత దాన్ని క్లీన్ చేయాలి కదా, అదొకటే జస్ట్ తీయాలి, అంత బరువు గలది క్లీన్ చేసి మళ్ళీ పెట్టాలి అని చెప్పేసి అంతే. ఇక ఇక్కడైతే మళ్ళీ గ్యాస్ వేసి కూడా పెట్టేసుకున్నా. గ్యాస్ అయితే ఈ మధ్యలో అప్పుడు ఒకసారి బాగాలేదని చెప్పిన కదా, మా ఆయన అయితే బాగా చేపించుకొని వచ్చిండు. ఇప్పట్లో అయితే ఇక గ్యాస్ స్టవ్ కొనే ఆలోచనలు అయితే ఏం లేవు, ఆఫ్ చేసుకున్నా. చాలా అన్నాడు మా ఆయన, కొనుక్కో ఫోర్ బర్నర్స్, నీకు టైం సేవ్ అవుతుంది అండ్ మనకు సరిపోవట్లేదు అని చెప్పేసి. ఏ ఇంట్లోనే కదా మంచిగా మెల్లమెల్లగా చేసుకుంటానులే అని చెప్పేసి అయితే నేను అవాయిడ్ చేసేసిన. ఇంకా ప్లేట్స్, ఈ గిన్నెలు కానీ ఇవి కానీ ఇంతమందికే ఇన్ని అవసరమా అని అంటే, నేను ఉండేది ఇన్ని 9 ఇయర్స్ నుంచి నేను అందరికీ ఫ్యామిలీకి దూరంగా ఉండడం, అక్కడనే నా ఫ్యామిలీకి పిల్లలకు కావాల్సిన ఫంక్షన్స్ ఏమున్నా కూడా హైదరాబాద్లోనే చేసుకోవడం వల్ల ప్రతి వస్తువు నా ఇంట్లో లేదు అనే వస్తువు లేకుండానైతే నేను కొనుక్కున్నాను అనమాట మంచిగా. సో అట్లా అని చెప్పేసి అయితే అన్నీ ఉంటాయి అన్నమాట. ఒకటి అన్నీ ఉండడం కూడా ఎందుకు మైనస్ అంటే అట్లా స్టోర్ చేసుకుంటాం అనమాట, ఏ ఉన్నాయి కదా ఇలాంటివి అని స్టోర్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అట్లా అనిపిస్తుంది, అబ్బా ఇన్ని గిన్నెలు ఎందుకు అని చెప్పేసి. చాలా ఖర్చు చేసిన ఆ మధ్యలో ఈ గిన్నెలకే, మనం సంపాదించిందంటూ ఏం లేదు. ఈ గిన్నెలు, మేము బ్రతకడం, ఫీజెస్, పిల్లల బొమ్మలు, వీటితోనే గడిచిపోయింది ఈ 8-9 ఇయర్స్ అయితే. మాకు హ్యాపీగా ఉన్నాం, పర్లేదు. మా లైఫ్ని, మా ఫుడ్ని, మా ఇష్టాలకు అనుగుణంగానైతే మేము ఉన్నాము. ఇగో స్టీల్ ప్లేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి కదా, సో అవన్నీ ఒక స్టీల్ ర్యాక్ స్టాండ్ అయితే ఇంతకుముందే మనకు ఉండే, ఇది ఒక 1-2 మంత్స్ అవుతుంది ఈ పింగాణి వైట్ ప్లేస్ కొనుక్కొచ్చినప్పుడు అయితే ఇంకో స్టాండ్ కూడా కొనుక్కొచ్చిన అనమాట. దానికి సపరేట్ ఉంటే బెస్ట్ కదా అని చెప్పేసి. సో ఇక్కడైతే ఈ వైట్ పింగాణి ప్లేట్స్ కూడా పెట్టేసుకుంటున్నా. ఇవి రీసెంట్గా డీమార్ట్లో తీసుకున్నా. యాక్చువల్గా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. మనం అన్నిటినీ క్లీన్ చేసిన విధంగా వీటిని క్లీన్ చేస్తే సెట్ అవ్వదు. అండ్ కింద మనం మామూలుగా సింక్లో కాక కింద తోమితే వీటి సెట్ కాదనమాట. ఎందుకంటే అన్నిటితో పాటు వీటిని స్టోరేజ్ చేస్తే మాత్రం సెట్ అవ్వదు. గీతలు పడుతున్నాయి అన్నమాట. నేను అది చాలా లేటుగా గమనించిన, ఏమైతలేదు. ఫస్ట్ 2-3 రోజులు మంచిగా చూసుకుంటాం, 2-3 రోజుల తర్వాత ఏ పర్లేదు బాగానే ఉంటాను కదా, పలుగుతలేవు కదా అని చెప్పేసి అన్నిటితో పాటు స్టోర్ చేయడం స్టార్ట్ చేసిన. 2-3 గీతలు పడ్డాయి, అబ్బా అనిపించింది. ఇంట్రెస్ట్ పోతుంది, కాకపోతే మొత్తానికి గీతలు పడకుండా చూసుకోవాలి కాబట్టి సో వాటిని అయితే పక్కన పెట్టేస్తున్నా ప్రజెంటు. ఇక్కడ చిన్న చిన్న గిన్నెలు కూడా ఆల్రెడీ క్లీన్ చేసినాయి, ఆరినాయి అనమాట. సో అందుకోసమే వాటిని కూడా వేటి ప్లేస్లలో వాటిని అయితే సర్దేసుకుంటున్నా. ఈ గ్యాస్ సిలిండర్ ఒకటి నాకు అడ్డుగా ఉంది కిచెన్లో, దాన్ని బయట పెట్టడానికి ఆప్షన్ ఉంది కానీ నాకు నైట్ పడుకునేటప్పుడు సిలిండర్ దగ్గర ఆఫ్ చేయడం అలవాటు అనమాట. సో అందుకోసమే ఇక బయటనైతే ఆప్షన్ పెట్టలేదు. మళ్ళా కబోర్డ్ లోపల కూడా పెట్టొచ్చు అని అన్నారు. కాకపోతే అది కూడా మళ్ళీ క్లోజ్డ్ ప్లేస్ లాగానే కదా అని చెప్పేసి ఉంచేసిన. ప్రజెంట్ అయితే ఇట్లనే ఉంది. సో చూడాలి ఏమన్నా వేరే ఆప్షన్ ఉంటే కనుక బయట పెట్టడానికైనా సరే. సో గిన్నెలు, ఈ గిన్నెలు, ప్లేట్స్ చిన్న చిన్నవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇవి యాక్చువల్గా ఎప్పటి నుంచి గిన్నెలు అంటే నిన్న మధ్యాహ్నం 2 o'clock lunch time నుంచి గిన్నెలు అనమాట. సో వాటన్నిటిని కూడా ప్రజెంట్ అయితే సర్దుకుంటున్నా. యాక్చువల్లీ నాకు టైం అవుతుంది పిల్లల్ని తీసుకురావడానికి, అందుకే కొంచెం హడావిడిగా సర్దుకుంటున్నా. ఇంకేం చెప్పాలి, కిచెన్లో మెయిన్గా మనం వంట చేసేటప్పుడు పాజిటివ్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. కిచెన్ కూడా కానీ పిచ్చి పిచ్చిగా లేకుండా, అబ్బాయి ఎంత సర్దినా ఇంతే అనేలాగా లేకుండా కొంచెం నీట్గా ఉంచుకుంటే కనుక మనకు మంచిగా అనిపిస్తుంది. ఫుడ్ అయితే మంచిగా చేయగలుగుతున్నా, అది పిల్లలు తినేలాగా అంటే అదొకటి హ్యాపీగా అనిపిస్తుంది. చాలాసార్లు మా ఆయన మెచ్చుకున్నప్పుడు అయితే అబ్బా అనిపిస్తుంది, మంచి నాకు నేనే కొంచెం ఎక్కుతాను అనమాట చెట్టు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అంటారనమాట నీ చేతి ఫుడ్ తినాలని, వాళ్ళకి ఎప్పుడు ఆ అదృష్టం వస్తుందో. సో అప్పుడు వాళ్ళ కోసం నేను చేసినప్పుడు అది టేస్ట్ రాకపోవచ్చు హడావిడిలో. కాకపోతే నేను ఇలా మంచిగా టైంతో ఉండి చేసినప్పుడు అయితే పిల్లలకైతే మంచిగా చేయగలుగుతున్నా. అండ్ ఈ కుక్కర్ విషయం చెప్పాలి, కుక్కర్లోనైతే మామూలుగా కాదు, ఒక 4-5 ఇయర్స్ నుంచి అందులో ఎన్ని వంటలు వండినో అసలు అయితే లేదన్నమాట. మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఇప్పుడు పిల్లలకి స్కూల్ టైం అవుతుందని రైస్ గిన్నె అండ్ ఎగ్ కర్రీ చేస్తా టమాటాలు ఉడకబెట్టడానికి అని చెప్పేసి కుక్కర్ తీసుకున్నా. సో అక్కడైతే ఆయిల్ డబ్బా పెట్టేసుకున్నా. ఇక్కడ ఎమర్జెన్సీ జ్యూస్లు చాయ్ పర్పస్ పెట్టేసుకున్నా. ఇవి ఇక్కడ మిక్సీ జార్, ఇవి ఇక్కడ గ్రైండర్, ఇవి ఇక్కడ స్టీల్ ప్లేట్స్, సారీ ఇవి మామూలు పింగాణి ప్లేట్స్, ఇక్కడ స్టీల్ ప్లేట్స్, అక్కడ చపాతీ పీట, కోల, ఇడ్లీ పాత్ర అండ్ చపాతీ పెనము అవి అవుతున్నాయి. సో ఇది ఫైనల్లీ చాలా ప్రశాంతంగా ఉన్నది. ఆడోళ్ళకైతే కిచెన్లో మంచిగా ఉంటే ఈజీగా వంట చేసి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ కడుపు ఈజీగా నింపగలుగుతాం అనమాట. సో కిచెన్ అంతా క్లీన్గా ఉండాలి. ఎనీ టైం ఒక నాప్కిన్ అయితే పెట్టేసుకున్న వంట సెక్షన్ స్టార్ట్ చేయాలి. సో టైం చూసి, టైం ఉంటే పిల్లలకైతే వాటర్ మిలన్ జ్యూస్ రెడీగా పెట్టేసి వాళ్ళు వచ్చిన తర్వాత తాగేసి ఒక 20 మినిట్స్ గ్యాప్లో నేనైతే వంట చేసేస్తా. సో టైం చూసి మళ్ళీ కలుస్తా. ఇంకో విషయం, సుమ ఏం సంపాదించింది ఎన్ని సంవత్సరాల నుంచి అంటే ఈ వంటింటి సామాన్లనే అని చెప్పచ్చు. ఎందుకంటే బాగా ఇష్టం అనమాట. అప్పట్లో గిన్నెలు బాగా కొనేదాన్ని. సో అందుకోసమే అవన్నీ ఉన్నాయి. మన ఇంట్లో ఎంత పెద్ద ఫంక్షన్ అయినా కూడా ఇంట్లో ఉన్న సామాన్లతోనే అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. సో అన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. సో టైం చూద్దాం, టైం చూసి మళ్ళీ కలుద్దాం. ఇంకో 10 మినిట్స్ టైం అయితే ఉంది నాకు వాటర్ మిలన్ జ్యూస్ రెడీ చేయడానికి. జ్యూస్ అయితే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్తా. కంప్లీట్ అయిపోయింది ఫైనల్లీ.
ఇక్కడ అవి కూడా కడిగేసుకున్నా. జ్యూస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో మొత్తం తాగేసిన. ఇప్పుడు పిల్లలు తీసుకురావడానికి వెళ్తా. 12:25 అవుతుంది టైం. ఇంక ఈ బట్టలు ఉన్నాయి, ఇవి కూడా మడత పెట్టేసుకోవాలి. వంట చేసుకుని ఇప్పటి నుంచి స్టోర్ అవుతాయి ఇక గిన్నెలు. మళ్ళీ రేపు పిల్లలు అండ్ మా హస్బెండ్ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళే వరకు మళ్ళీ ఈ పని అయితేనే ఉంటుంది. సో ఇప్పుడైతే మంచిగా వాళ్ళతో స్పెండ్ చేయడం, రాపియడం, వంట చేయడం, స్నాక్స్ చేయడం, సో ఇదే ఉంటుంది అనమాట. సో డోర్ అయితే లాక్ చేసి ఇప్పుడు పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తున్నా. వాటర్ మిలన్
వాటర్మెలన్ అంటే watermelon. Watermelon juice.
కొంచెం కూడా వాటర్ వేసేసుకోలేదు, మొత్తం పూర్తిగా అదే. చిన్న స్టెయినర్తో కూడా పట్టుకోలేదు.
Same red colour. This is red.
ఇక్కడైతే ఇప్పుడు రైస్ కంప్లీట్ అయిపోయింది, చూపిస్తా. వచ్చేసి వాటర్ మిలన్ జ్యూస్ తాగేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే స్టార్ట్ చేసినాం. సో రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలని టమాటాలను కూడా కర్రీని కూడా కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నా. ఇది నా పాలిట గోల్డెన్ అనమాట, గోల్డెన్ లెగ్. అది వచ్చినప్పటి నుంచి ఫాస్ట్గా వంటలు అయితే అయిపోతాయి నాకు ఇంట్లో. సో కుక్కర్లో వంట అయితే అవుతుంది. నానబెట్టుకున్నాను అనమాట అన్నీ, కందిపప్పు, మినపప్పు, అటుకులు, మెంతులు అవన్నీ. క్యాప్ పెట్టేసిన. సో కిచెన్లో అయితే ఈరోజు ప్రశాంతంగా ఉంది. వేస్టేజ్ కోసం కవర్ పెట్టుకేసుకున్నా. స్టోరేజ్ కాకుండా వెంట వెంటనే గిన్నెలు తోముకుందామని ఇలా వేస్తున్నా, కాకపోతే అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. సో కర్రీ అయితే అవుతుంది. కాసేపు పిల్లలతోనైతే మాట్లాడచ్చు. సో అన్నము ఇక్కడ ఎండబెట్టిన టమాటాలది పికిల్ అనమాట. సో అక్కడ టమాటా కర్రీ, ఎగ్స్ ఉడుకుతున్నాయి. అంతసేపు ఆకలి అవుతుందని చెప్పేసి పిల్లలకైతే తినిపిస్తున్నా. నేను కూడా తింటా మధ్య మధ్యలో. ఎగ్గులు ఉడికిన తర్వాత ఎగ్ అయితే తినేస్తాం. లడ్డు పాపకు ఒకసారి ఈ పచ్చడి టేస్ట్ చూపిస్తాం.
అద్దు.
ఇది ఎవరు తెచ్చేది తెలుసా నీకు? Your favourite.
నా ఫేవరెట్ కాదు ఇది.
ఆహా, ఇది తెచ్చిన వాళ్ళు నీ ఫేవరెట్.
ఎవరు తెచ్చింది?
అలాగే అలాగే.
ఇది ఇలానే తినిపిస్తా.
అదే కర్రీ, అది చట్నీ, గోంగూర.
టమాటానే మా అమ్మ తెచ్చింది, ఎండబెట్టిన టమాటాలు.
అయితే మరి పొడి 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 ఉంది ఎందుకు?
ఏత్తాగే ఎండబెట్టిన పచ్చడి.
అంటే దాన్ని మిక్సీ పట్టలేదా?
అమ్మమ్మ తెచ్చింది కాబట్టి తిన్నది.
కారం అంటది.
స్టాపా. నాకు పెడతారు, మీరు తింటారు కదా. బాగుంది.
లడ్డుగాడు కాటుక పెట్టినప్పటి నుంచి చిన్న పాపలాగా కనబడతాడు కదా డాడీ.
ఏడు పెట్టాలి, ఏడు.
డాడీ డాడీ ఇంతకుముందు జస్ట్ నన్నే అనుకునేవాళ్ళు, ఓన్లీ మీరు లడ్డునే లవ్ చేస్తారు, మనసుని చెయ్యరు, లడ్డుతోనే ఆడుకుంటారని అంటారు నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను. సో ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు నిన్ను కూడా అంటారు ఇక, ఓన్లీ లడ్డుతోనే చేస్తారు ఇట్లా అని చెప్పేసి.
ఎందుకంటే నేను అమ్మ మనసు ఇంతసేపు, అమ్మ మనసు ఇంతసేపు అని తీసుకుందా.
సో మేడం లేచింది ఇప్పుడే, టీ పెట్టేసిన వన్ సైడ్, ఫ్రూట్ సలాడ్ ఈరోజు కూడా ప్రిపేర్ చేసిన, పౌడర్ మొత్తం అయిపోయేదాకా తినాలి కదా, కాకపోయినా కూడా నాకు మా హస్బెండ్కి అయితే నచ్చింది, కొంచెం హెల్దీ కూడా కదా అని చెప్పేసి తాగుతాం, సారీ తింటాం ఫ్రూట్ సలాడ్ ఇవే కదా. ఇప్పుడైతే గ్రైండర్ వేసుకోవాలి, దోశ పిండి చూపిస్తా. సరే ప్లగ్ వస్తుందో చూడాలి. ఓకే వచ్చింది. సో మార్నింగ్ నానబెట్టుకున్నా, ఇవన్నీ అయితే వేసుకుంటా.
పిండి అయితే రెడీ అయింది. కిచెన్లోనే పని మళ్ళీ. ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఉంటే కోపం వస్తుంది. ఇప్పుడైతే అది అయిపోతుంది. సెల్కి అయితే ఛార్జింగ్ లేదు, పెట్టేస్తాము. మళ్ళీ తీసేటప్పుడు చూపిస్తా. చాయ్ అయిపోయినాక తీస్తా కదా, అప్పుడు చూపిస్తా. ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇది ఒకటి క్లీనింగే కష్టము. ఒక 20 మినిట్స్ తర్వాత వచ్చి తీసుకుంటే ఇదైతే మస్తు సాఫ్ట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుంటా. వర్క్ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. దోశ పిండి పట్టుకోవడం, టీ తాగడం, చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మను పాపకైతే కాసేపు చదివిపించిన, లడ్డు పాపకైతే మధ్యాహ్నమే చదివిపించి పడుకోబెట్టిన అనమాట. సో ఈరోజు వర్క్ అయితే ఇప్పటివరకు అయిపోయింది. డిన్నర్ రొటీన్ అయితే కూడా షూట్ చేద్దామని ఉన్నా కూడా వీడియో అయితే లాంగ్ లెంత్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వరకు అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అని ఎన్నిసార్లు చెప్పినా చేస్తలేరు. సో చూద్దాం మనకి ఎంతవరకు అదృష్టం ఉందో, ఎక్కడి వరకు రీచ్ అవుతామో చూద్దాం. సో ఇది ఈరోజటి వ్లాగ్. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye bye.
Bye bye.
Bye bye.
Bye.